Hi friends, welcome to Abhi Sahasvi channel. ఈరోజు క్రిస్పీగా నోరూరించే కమ్మని పెసర గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూస్తున్నాం. పెసర గారెలు ముందుగా తయారు చేసుకోవడానికి ముందుగా పెసర్లని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకునే ముందు మిక్సీ జార్లో నీళ్లు లేకుండా నానబెట్టిన పెసర్లని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పెసర్లలో ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ మిశ్రమంలో ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, తోటకూర, నానబెట్టిన పెసరపప్పు మరియు తగినంత సాల్ట్, అలాగే మసాలా వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి అయిన నూనెలో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గ్యారెలుగా వేసుకోవాలి. దోరగా వేయించి ఆ గ్యారెల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే, హెల్దీగా ఉండే, ఆయిల్ ఎక్కువగా పీల్చని పెసర గ్యారెలు రెడీ అవుతాయి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే comment, like, share, subscribe. Thank you watching this video Abhi Sahasvi channel.